అందరికీ నమస్తే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కబ్జా కోరు jogi ramesh అనే ఒక కబ్జా కోరు కొడుకును అరెస్ట్ చేయడం జరిగింది. ఆధారాలతో పట్టుకొని ఏసీబీ వాళ్ళు రైడ్ చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత వైసీపీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకు అలవాటైన కుల రాజకీయాల్ని, మత రాజకీయాల్ని వీళ్ళకేంటంటే ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఈరోజు ఒక కబ్జా కోరుని అరెస్ట్ చేస్తే కులం ముద్రేసి రాజకీయాలు చేస్తూ ఉన్నారు ఈ నీతి మాలిన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఏమని చేస్తూ ఉన్నారో మనం ఒకసారి చూద్దాం. వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఫస్ట్ ఈ 10 నిమిషాల క్రితం వేస్తున్నారు లేళ్ళ అప్పిరెడ్డి అంట. ఈయన అంటా ఉన్నాడు బీసీ నేత jogi ramesh గారిని ఇబ్బంది పెట్టాలని, ఆయన గొంతు నొక్కాలని ఆలోచించాను. అయ్యా, ఇక్కడ ఎవరు గొంతులు నొక్కాలని కాదు, మీరు మాట్లాడిన బూతులు, మీరు చేసిన తప్పిదాలు ఉన్నాయి కదా, దాని గురించి మాట్లాడు. ఒకప్పుడు ఇదే jogi ramesh Chandrababu Naidu గారి ఇంటిపైకి రౌడీలను తీసుకొని వెళ్ళి రౌడీజం చేశాడు. ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయావయ్యా? దానికి సమాధానం చెప్పు. ఇదే jogi ramesh పబ్లిక్ మీటింగుల్లో, అదేవిధంగా ప్రభుత్వ సమావేశాల్లో కూడా రాజకీయాలు తీసుకొని వచ్చి రాజకీయ విమర్శలు చేశాడు మంత్రిగా ఉండేటప్పుడు. ఇతన్ని ఏమంటారయ్యా? ఇతను గృహ నిర్మాణ శాఖ మంత్రి ఏదో చేశాడు అనుకుంటా. ఆ మంత్రిగా ఉండేటప్పుడు అనేక అవినీతికి పాల్పడ్డాడు. ఆ అవినీతిలో భాగంగా ఈరోజు తప్పు చేసిన దానికి దొరికిపోతే తన కొడుకు ఈరోజు దానికి వచ్చి మీరు సెంటిమెంట్ తీసుకొని వస్తున్నారు, అది పద్ధతి కాదు. మళ్ళీ ఇంకొక దగ్గర ఇంకొకటి కూడా అన్నారు, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం సక్రమమైన పద్ధతిలో నడవట్లేదు, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చే రాష్ట్రంలో ఎన్ని అగత్యాలు జరుగుతున్నాయి, దాంట్లో భాగంగానే బీసీ నేత jogi ramesh మాట్లాడిన శక్తివంతమైన వ్యక్తిని అడ్డుకట్ట వేయాలని చూస్తూ ఉన్నారు అని చెప్పి ఎవరు మేరుగు నాగార్జున గారు మాట్లాడుతున్నారు. అయ్యా మేరుగు నాగార్జున గారు, మీరు కూడా మాజీ మంత్రే కదా, ఈ రోజు jogi ramesh గురించి అంత సానుభూతి ఎందుకయ్యా? ఒకప్పుడు అదే jogi ramesh ఎన్ని బూతులు మాట్లాడాడయ్యా? ఈ jogi ramesh కొడుకు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఎన్ని విధాలుగా విమర్శించాడయ్యా? ఒక రాజకీయ నాయకుడు అనేది మర్చిపోయి ఒక వీధిని పోయే రోక్కులు కూడా మాట్లాడరు, అంత హీనాది హీనంగా బూతులు మాట్లాడాడు ఈ jogi ramesh. ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయావయ్యా? ఈ రోజు వచ్చి సానుభూతి మాటలు మాట్లాడుతూ ఉన్నారే. ఒకప్పుడు మీరు అధికారంలో ఉండేటప్పుడు అధికార బలుపుతో ఎట్లా పడితే అట్లా అమాయకుల్ని ఎంతమందిని వేధించారయ్యా? దానికి సమాధానం చెప్పండి. ఇంకొకటి, ఏడు చూస్తే బీసీ నేతపై టీడీపీ తప్పుడు ప్రచారం అంట. బీసీ అనే ముద్ర తీసుకొని వస్తా ఉన్నారు వీళ్ళు. సూటిగా అడగదలుచుకున్నాం, మీరు బీసీ అనే ముద్ర తీసుకొని వస్తా ఉన్నారు కదా. ఒకటి ఇది వచ్చి మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో పెట్టుంటే దాన్ని మళ్ళీ వీళ్ళు విష ప్రచారం చేస్తూ ఉన్నారు. jogi ramesh అరెస్టుపై మాజీ మంత్రి పేరు బీసీలపై పగబట్టిన చంద్రబాబు. ఈ విధంగా ఏంటంటే వీళ్ళు చూడండి, బీసీలు అంటే ఎందుకు బాబు నీకు చులకనా అని చెప్పి ఈ విధంగా విష ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ పేటీఎం కుక్కలు ఏం చేస్తూ ఉన్నాయి? ఈ విధంగా అనేక విష ప్రచారాలు చేస్తూ ఉన్నాయి. వీళ్ళని సూటిగా అడగదలుచుకున్నాం.
ఈరోజు మీరు బీసీ కార్డు తీస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, అయ్యా సోషల్ మీడియా మెయింటైన్ చేసే సజ్జల భార్గవరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, మిమ్మల్ని సూటిగా అడగదలుచుకున్నాం. ఈరోజు బీసీ ముద్ర తీస్తున్నారే, ఈరోజు మీకు కులం గుర్తుకొచ్చిందా? ఎందుకంటే ఒకప్పుడు గుణం లేని పాలకుడు కులం కొడుకు తీస్తాడని చెప్పారు. ఆ విధంగా ఈరోజు ఒక అవినీతి పరుడు కొడుకు ఆ అవినీతి చేసి, తప్పు చేసి, కబ్జాలు చేసి అడ్డంగా దొరికిపోతే దొంగను అరెస్టు చేస్తే ఈరోజు కాపాడడం కోసం కులం కార్డు తీస్తున్నావే. ఒకప్పుడు గుర్తు తెచ్చుకో జగన్మోహన్ రెడ్డి, పేటీఎం కార్యకర్తలారా, వైఎస్ఆర్సీపీ గూండాలారా, ఒక్కసారి గతంలోకి వెళ్ళండి. గతంలోకి వెళ్ళినప్పుడు మీరు ఏమన్నారయ్యా? ఒక బీసీ అమర్నాథ్ గౌడ్, ఒక 10వ తరగతి చదివి పిల్లాడు, ఆ పిల్లాడిని చంపేస్తే కనీసం చర్యలు తీసుకోలేదు మీ ప్రభుత్వంలో. దానికి సమాధానం చెప్పండి. ఒక బీసీ చంద్రయ్య, ఒక ఐలయ్య, అదేవిధంగా ప్రొద్దుటూరులో ఒక నందం సుబ్బయ్య, అదేవిధంగా ఒక అబ్దుల్ సలాం, ఒక మిస్బా, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మీ నాయకుల అరాచకాల వల్ల ఎంతో మంది బీసీ బిడ్డలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు నష్టపోయారు. ఆ రోజు మీ కులం గుర్తుకు రాలేదా? ఈ రోజు ఒక అవినీతి పరుడు, ఒక కబ్జాకోరు, ఒక బూతులు మాట్లాడే వ్యక్తినే అరెస్టు చేస్తే ఈ రోజు కులం కార్డు తీస్తున్నారా? ఇదేనా మీ రాజకీయం? సూటిగా అడుగుతున్న సమాధానం చెప్పండి. నీతిమాలిన రాజకీయాలు చేయొద్దండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చేసిన తప్పులకు ప్రజలు మీరు రెండు చెంపలు వాయించి మీకు ప్రతిపక్ష హోదా కూడా రాకుండా 11 స్థానాల్లో కూర్చోబెట్టారు. మీరొద్దు, మీ పార్టీ వద్దు అని. ఈరోజు మళ్ళీ మీరు తప్పు చేసి దొరికిపోతే దానికి ఈరోజు మళ్ళీ కుల రాజకీయాలు మొదలుపెట్టారంటే మీది ఎంత నీచమైన రాజకీయమో తెలుస్తోంది. నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు కక్షని. ఒకప్పుడు కొల్లు రవీంద్ర గారు, ఒక అచ్చెన్నాయుడు గారు, ఇలాంటి వాళ్ళది ఏ తప్పు లేకపోయినా కానీ అక్రమంగా అరెస్ట్ చేసావు. అది అయ్యా అక్రమ అరెస్టులంటే. ఈరోజు దొంగ ఆధారాలతో దొరికిపోతే, ఆధారాలతో పట్టుబడితే ఈరోజు మీరు దొంగల్లాగా, ఈరోజు దొంగల్లాగా దొరికిపోతే ఈరోజు మళ్ళీ కుల రాజకీయాన్ని, కులాల మధ్య చిచ్చులు పెట్టడానికి కుల రాజకీయం చేస్తున్నాం. మొన్నేమో దళితుల పేర్లు తీసుకొని వచ్చి కుల రాజకీయం చేసావు, అంతకుముందేమో మైనారిటీలు తీసుకొని వచ్చి మత రాజకీయాలు చేసావు, ఈరోజు మళ్ళీ బీసీలను ఇన్వాల్వ్ చేసి రాజకీయాలు చేస్తున్నావు. నీ బ్రతుకంతా ఇలాంటి కుల రాజకీయాలు చేసేదానికేనా అయ్యా? ఇకనైనా మారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఇంకా ప్రజలు నిన్ను చీకొట్టారు, నువ్వు వద్దన్నారు, నీ కనీసం ప్రతిపక్ష హోదాకు కూడా నువ్వు అనర్హుడని చెప్పి జైలు చేసిన తర్వాత కూడా నువ్వు సిగ్గు లేకుండా ఈరోజు మళ్ళీ కుల రాజకీయాలు మొదలుపెట్టావంటే నీ అంత నీచమైన రాజకీయ నాయకుడు బహుశా ఈ దేశ చరిత్రలోనే కదా ప్రపంచ చరిత్రలో కూడా ఉండని తెలుస్తుంది. ఇకనైనా మారు, పద్ధతి మార్చుకో. ఎందుకంటే మీరు చేసిన తప్పిదాలకి ఈరోజు ఆ భగవంతుడు శిక్షిస్తున్నాడు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఎందుకంటే గతంలో మీ చేతిలో చట్టాన్ని పెట్టుకొని ఎట్లా పడితే అట్లా ఆడిచ్చారు. ఈరోజు మీరు దొంగలు దొరికిపోతూ ఉంటే మళ్ళీ ఏంటంటే దాంట్లో ఆధారాలు చూపించకుండా కుల రాజకీయాలు మొదలుపెట్టారంటే మీ బ్రతుకులు ఎలాంటివో తెలుస్తూ ఉంది. మారండి, పద్ధతి మార్చుకోండి. రాజకీయాల్లో ఇది కరెక్ట్ పద్ధతి కాదు. హుందాతనమైన రాజకీయం చేయి. ఈరోజు ఇతను దొరికిపోయాడు దొంగ. ఈ దొంగ దొరికిపోతే ఈ దొంగకి మద్దతుగా వచ్చి మాట్లాడే వాళ్ళందరూ దొంగలు. లేలా అప్పిరెడ్డి ఎవరబ్బా? లేలా అప్పిరెడ్డి ఏం చేసేవాడు? ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీసు పైన ఏది పడితే అది ఆ గుండాయిజం చేసి పగలగొట్టినాడు. ఇంకొక ఎవరు వస్తారు? పేర్ని నాని. ఆ పేర్ని నాని గురించి చెప్పనవసరం లే, ఈయన చేయని అవినీతి లేదు. ఇలాగా ఇలాంటి ఒకప్పుడు వీళ్ళ చేత నువ్వు నోటుకొచ్చినట్టు నోరు జారి బూతులన్నీ మాట్లాడిచ్చావు, ఏ అవినీతి చేయించావు అధికార బలంతో. ఈరోజు దొంగలు దొరికిపోయారు. దొరికిపోతే ఇంకా వాళ్ళని వెనకేసుకొని వస్తున్నావు అంటే నీ అంత నీచమైన రాజకీయ నాయకుడు. ఇంకనైనా మారు, పద్ధతి మార్చుకో. ప్రజల్లారా గుర్తించండి, ఒకప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి తన అధికార బలంతో అనేక మంది బడుగు బలహీన వర్గాల ప్రజలు గొంతులు కోసి చంపించేశాడు. ఈ రోజేమో ఏమీ తెలియని అమాయకుల్లాగా ఒక అవినీతి పరుడు ఒక కబ్జా కోరుని అరెస్ట్ చేస్తే కులం ముద్ర తీశాడు. అదే 5 ఏళ్ళు నీకు ఈ కులం ఎందుకు గుర్తుకు రాలేదు? ఆ కులంలో ఎంతో మంది చనిపోతే వాళ్ళకి రావాల్సిన లోన్లు ఆపేసినప్పుడు, వాళ్ళకి రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్లు ఆపేసినప్పుడు, వాళ్ళకి రావాల్సిన పథకాలు ఆపేసి వాళ్ళ వెన్నుముక్క విరిచినప్పుడు ఈ కులం గుర్తుకు రాలేదా అని నిన్ను సూటిగా అడుగుతూ ఉన్నాం. ఇంకా కుల రాజకీయం మొదలు పెట్టాలంటే అన్ని కులాలు కలిసి నిన్న ఆల్రెడీ 2 చెంపలు వాయించి ప్రతిపక్ష హోదా కూడా రాకుండా కూర్చోబెట్టారు. రేపు ఇదే విధంగా నువ్వు మొదలు పెడితే రేపు అన్ని కులాలు ఏకమై రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం నిన్ను నీ పార్టీ నాయకుల్ని భూస్థాపితం చేస్తారు, రాజకీయ సమాధి చేస్తారు. గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, పద్ధతి మార్చుకో.